ఒక ఊరి చివరలోని ఓ పాడుబడ్డ బంగ్లాలో దయ్యం ఉందని ఊరి ప్రజలు అంటూ ఉంటారు. అదే ఊరిలో కొత్తగా వచ్చిన గోపికి ఆ ఇంట్లో నిజంగా దయ్యం ఉందా, అక్కడ వెళ్ళి చూడాలని అనుకుంటాడు. అలా వెళ్ళి ఆ బంగ్లాలో డోరు కొట్టగా అక్కడ అతనికి నిజంగా ఒక దయ్యం కనిపిస్తుంది. అప్పుడు ఆ దయ్యాన్ని చూసి చాలా భయపడతాడు. అయినా గోపి భయపడనట్టు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఈ బంగ్లాలో నీకేం పని అని అడుగుతాడు. అప్పుడు ఆ దయ్యం అంటుంది, ఈ ఇంట్లో మా ఆయన ఉండేవాడు. మా ఆయన నన్ను మోసం చేసి నన్ను చంపేశాడు. అందుకే నేను ఈ ఇంట్లో దయ్యంగా తిరుగుతున్నాను. ఈ విషయం నువ్వు ఊరి ప్రజలందరికీ చెప్పావంటే నాకు విముక్తి కలుగుతుంది. అప్పుడు నేను ఈ ఇంటిలో నుంచి మాయమైపోతాను అని అంటుంది. అప్పుడు గోపి అదే విషయం ఊరి ప్రజలకు చెప్తాడు. దయ్యం గురించి నిజం తెలుసుకున్న ప్రజలు చాలా ఆశ్చర్యపోతారు. అప్పుడు ఆ దయ్యం అక్కడి నుంచి, ఆ పాడుబడ్డ బంగ్లా నుంచి మాయమైపోతుంది. ఇక ఎప్పుడు ఆ బంగ్లాలోకి రాకుండా ఉంటుంది. ఆ బంగ్లాలో ఎలాంటి శబ్దాలు వినిపించకుండా పోతాయి. అక్కడి ప్రజలు భయాందోళన నుంచి విముక్తి పొందుతారు.